రాజా రాజా చంద్రుడనరా.
నామధేయుడ దుర్బలయుత రాజా రాజా చంద్రుడనరా.
ఒరే మిత్రమా,
ఆహా ప్రభు,
పరాక్రమ పరాక్రమ పేత్రుడను, హరివీర భయంకరుడను, చంద్రాకుల వరుడను,
ఆహా, ఆహా,
మన నామము డాంగేయ చక్రవర్తి అని ఎవా జనములు ఇలా వేడుకుంటారు.
ఆహా. అయితే నీ నామము డాంగ్నేయ.
అవును,
డాంగ్నేయ అంటే అయ్యా అర్థం కాలే. మీ అయ్యా పేరు?
మా అయ్య పేరు డాంగేయ చక్రవర్తి.
ఎల్లయ్య.
మీ అమ్మ.
జడతి గ్రాములు తడుబడుతుండగా
వేటలాడగాను కడధైర్యముతో,
ఆహా
వేటలాడగాను కడధైర్యముతో.
మంత్రివర్య, నేను ఇప్పుడే ఏ వనాంతరములకు వెళ్తున్నాను.
ఆహా ప్రభు, ప్రభు ఈ వనాంతరమునకు వెళుతున్నారు, మరి మీతో కూడా నేను వస్తాను ప్రభు.
సంబరముగా
సరవర వినుమా సంబరముగా మామది గనుమా.
నడువర వినుమా సంబరముగా మతి గనుమా.
నరవర వినుమా సంబరముగా మామది గనుమా.
అరే చూడు, ఆటో బ్రైట్నెస్ ఎంత ఆటో బ్రైట్నెస్ చేసుకున్నాను
ఊరు పల్మటి.
పట్టుకుంటావు.
ఇటులేలా పలికే బబలాని గానా పుణ్యుడను.
నేను పుణ్యాత్ముడను, నాతో సుఖ సంపదలతో తులదీగిపోతావు, నీ శాపము విమోచనమవుతాది. లేక ఈ అడవిలో అశ్వమై తిరుగుతావు. నాతో పొందిక జరిపినా నీకు చాలా ఉపయోగం ఉన్నది.
అయినా
సాయం చూడగల్ పాడుగల్ జాడైనా లేదు సుమ్మి
చూడుమయ్య గోత్రకమిద చూడదగిన సూర్కలన సుడుమయ్య గోటకమిదే.
చూడదగిన చూర్కలరా సుడుమయ్య గోటకమిదే.
చూడదగిన సూర్కలన సుడుమయ్య గోటకమిదే.
నారదా మునీంద్ర, ఇది అశ్వము నా వద్ద ఉన్నది, చూడు, చూడుము, దీన్ని వీక్షించుము.
ఆహా, ఏమి ఎంత చక్కగా ఉన్నది ఈ అశ్వము. నేను ముల్లోకాలు తిరిగినా కూడా ఇంతటి చక్కటి అశ్వము ఎక్కడా కనిపించలేదు. ఆహా, ఏమి ఏమి ఎంత సంతోషము.
నారదా, చూచితివా?
చాలా చక్కటి అశ్వము.
మీరు ఊరికే రారు స్వామి, ఏదో విషయము ఏదో నాకు తగలబెడతారని వచ్చారు మా గృహమునకు. సరే, నా అదృష్టము ఏ విధముగా ఉంటే ఆ విధముగానే జరుగును. కనుల విందుగా చూడుము.
సంతోషంబాయెనా శాంతమందున బహు సంతోషంబాయెనా.
శాంతమందున బహు సంతోషమాయన.
శాంతమందు.
వాసుదేవ సుతుడరా వైశవర శమసుడనింకా. దేవకి నా జననిర వసుదేవుడు జనకుండురా, దేవకి నా జననిర వసు. దేవుడు జనకుండురా, దేవకి నా జననిర వసు. పాదుటకు బలదేవుడు నా కన్నరా కృష్ణ పరంధాముడనే. విష్ణు స్వరూపుండరా కృష్ణ పరంధాముడనే. ప్రధాని, ప్రధాని. హరియే మానా పలుకునోనల్
హఠము చేయకూడిన శౌరిని బ్రహ్మాదులైన మంత్రజాల రచట కుటిలుడనై బల విరోధమునకు ఎటుల నోచియుండనౌతు త్వరలో.
ఇటులన్నా హరియే మానా పలుకునోనల్ ఇటులన్నా.
హరియే మానా పలుకుదాను ఇటులన్నా.
హరియే మానా పలుకునోనల్ ఇటులన్నా.
ప్రాణేశ్వరి, ప్రాణేశ్వరి,
ప్రాణేశ్వర.
నీవు మరల తిరిగి ఉత్తరము వ్రాసి ఇవ్వనని ఉత్తరము తిరిగి వ్రాయనంటున్నావు. ఆ శ్రీహరి నాపైన క్రోధ మానసుడై నాపైన ఎంత నింద చెంది నన్ను ఏమి చేయును కదా, నాకు ఏమీ తోచకుండా ఉన్నది ప్రాణేశ్వరి.
అయినా ప్రాణేశ్వర, మీరు మహాపుణ్యాత్ములు కదా, మీరు ఉత్తరం రాసిన వినునో ఏమో. కరుణించు ఈశుడు నిన్ కరుణించు.
మన్నాది పేటీశుడు నన్ను కరుణించు.
పరమ కరుణ సాగరుడౌ శ్రీహరి కల్ల నెల్ల దంచును గని నీవల్ పరమ భక్తుడైనట్టి పుణ్యుని తరణి దృంచబోనడయ్య వినుమే.
కరుణించు. మన్నాది పేటీశుడు నన్ను కరుణించు.
ప్రాణేశ్వర, మీరు మహాపుణ్యాత్ముడు కదా. ఆ పాపాత్ములనే ఆ యొక్క పరమేశ్వరుడు, ఆ యొక్క శ్రీకృష్ణ పరంధాముడు త్రుంచును గాని మీ పుణ్యాత్ములను ఏమనడు? ఒక్కసారి ఆలోచించుడి.
నాకు తగిన ఉంటే చెప్పండి అన్న, నీవు తిరిగి ప్రత్యుత్తరము వ్రాయమని.
అవును ప్రాణేశ్వర.
సరే అయినా ఇప్పుడే ఆ డాంగేయకి నేను తిరిగి ఉత్తరము మళ్ళీ నేను రమ్మని ఆ అశ్వమును ఇవ్వబోనని ప్రత్యుత్తరము వ్రాసెదను.
అటులనే ప్రాణేశ్వర, రాయి.
మా పరంధామ పరత్పర.
ఆమె పోతే ఇంకో దాన్ని చేసుకుంటా, అది ఎందుకు బాధపడతారు? డజన్ మంది చేసుకోవచ్చు. ఒక్క మొగోనికి బ్రహ్మంగారు చెప్పలే ఏడుగురు స్త్రీలని? ఎందుకు బాధపడతారు?
పరంధామ పరత్పర, ఏమని చెప్పవలేను, ఏమి తోచటం లేదు.
ప్రాణేశ్వర, ఇంత చిన్నబోయి ఉన్నారు ఏమిటి?
అమ్మా, ఏమి చెప్పంటావు, నాకు కూడా దుఃఖం వచ్చింది అయ్యని చూసి.
చిన్నబోయి ఉన్నావేల జీవితేశ్వర, చిన్నబోయి ఉన్నావేల
జీవితేశ్వరా, చిన్నబోయి ఉన్నావేల.
ఎవ్వరు నీకింత బాధ ఏమి చేసిరో? ఎవ్వరు నీకింత బాధ
ఏమి చేసిరో? ఎవరు నీకింత
ప్రాణేశ్వర, మీరు ఇంత చిన్నబోయి ఉండటము నేను ఏనాడు ఎరిగి ఉండను. ఇమ్మైపై మూర్ఛిల్ల ఏటికి లెమ్మిలమి సర్వేశ్వర.
ఇమ్మైపై
అన్నిటికీ లెమ్మిలెమ్మి సరావేశ్వర.
ఆ ముకుందుడు ఏమని వ్రాసిన ఉత్తరము మీ కడకు?
ఉత్తరము ఏమని రాసిన ఉత్తరము మీ కడకు.
తురగమును మంపనందులకు.
తురగమును మంపనందులకు.
హరికోపగించనా చాలా. పై మూర్ఛిల్లుట ఏటికి లెమ్మిలెమి సరావేశ్వర.
లెమ్మిలెమి సరావేశ్వర.
ఆ ప్రాణేశ్వర, ఈ ధరణిపై మూర్ఛిల్లుట ఇది నీకు తగదు ప్రాణేశ్వర. లెమ్ము నాకు.
ఏమని సౌరిని
భక్తి త్రోవ గలరే ఖ్యాతి భామిని నన్నెవరు చేత.
ప్రాణేశ్వరి, ఆ శ్రీహరియగు శ్రీకృష్ణ పరంధాముని మెప్పించడానికి ఎవరి తరము కాదు.
ప్రాణనాథ.
ఇక నేను ఏమని మెప్పించవలను, ఏ విధంగా అతన్ని బుజ్జగించవలనో నాకు తోచకున్నది నారి.
ఆ ప్రాణేశ్వర, ఎంత కర్మ మొచ్చ నీకు, ఏమి దోషదయ్యా నాకు, ఎంత కర్మ మొచ్చ మీకు?
ఏమి దోషదయ్యా నీకు, ఎంత కర్మ వచ్చ నీకు?
ఏమి దోషదయ్యా నాకు, ఎంత కర్మ మొచ్చ మీకు?
ఏమి దోషదయ్యా నాకు, ఎంత కర్మ వచ్చ నీకు?
పంతగించి విధికృతంబు, ఇంత చేసే నిను గణంబు, పంతగించి విధికృతంబు. ఆ ప్రాణేశ్వర, మీకు ఎంత కర్మం వచ్చినది? నా వలనే కాదా?
దారుని వల్లాదిపేట రాముడే రక్షించు మనలా, దారుని వల్లాదిపేట.
రాముడే రక్షించు పూట దారుని వల్లాదిపేట.
రాముడే రక్షించు మనలా, దారుని వల్లాదిపేట.
రాముడే రక్షించు మనలా దారుని వల్లాదిపేట.
నారీమణి, ఆ శ్రీహరి నా పైన కరుణ ఉన్నచో నన్ను రక్షించగలడు.
కోమలాంగి స్వామి కృప ఏమి చేతు ఎందుకోదు.
కోమలాంగి స్వామి కృప ఏమి చేతు ఎందుకోదు.
కోమలాంగి స్వామి కృప ఏమి చేతు ఎందుకోదు.
ప్రాణేశ్వరి, ఆ శ్రీహరి కృప చెందుతాడా లేక నన్ను రేపు రెండో జాము వరకు నా శిరమును ఖండిస్తాడా? ఏమి ఇది అంత కల నిజమా? ఏమి తోచడం లేదు నారి.
ప్రాణేశ్వర.
మునివరా మునివరా,
ఏమని వసింతువో మునివరా మునివరా.
అనుపమ గుణుడైన శౌరి అతము చేతు నను బలిక మునివరా
మునివరా. ఎంత కఠిన నేల హరికి మునివరా మునివరా.
ఇంత కఠిన నేల హరికి మునివరా మునివరా.
ఇంత కఠిన నేల హరికి మునివరా మునివరా.
స్వామి నారదమునీంద్ర,
దాన్నే మహారాజా.
నాకు ఏమి తోచకుండా ఉన్నది. నీవు ఇంత పనిచేసి ఈ వనాంతరము నాకు ఈ కష్టములు వస్తున్నవి. ఏమి చేద్దాము నా
హరికి నరవరా నరవరా, ఇంత కఠిన మేల హరికి నరవరా నరవరా.
ఇంత కఠిన నేల హరికి నరవరా నరవరా.
సరసిజాక్షునికి నింతనపచారము చేసితివి, సరగున వజింపుము నీ పరిదాము తీర్తునోరి
నరవరా నరవరా. ఇంత కఠిన నేల హరికి నరవరా నరవరా.
ఇంత కఠిన మేల హరికి నరవరా నరవరా.
ఇంత కఠిన నేల హరికి నరవరా నరవరా.
ఓ దాన్నే మహారాజా, ఆ శ్రీకృష్ణ పరంధామునికి ఎంత కఠినాత్ముడు, నీకు ఎంత కష్టపెడుతున్నాడయ్యా.
స్వామి నారదమునీంద్ర, తురగముందోలు మనుసు రమేశుండు రాసి పంప తురగముందోలు మనుసు
రమేశుండు రాసి పంపె తురగముందోలు మనసు.
రమేశుండు రాసి పంప తురగముందోలు మనుసు
రమేశుండు రాసి పంపె తురగముందోలు మనసు.
తురగ పంపనందులకో ఎరులకివ్వనందుకో తురగము
దోలు మనసు రమేశుండు రాసి పంపె తురగముందోలు మనసు.
స్వామి నారదమునీంద్ర, ఆ తురగమును పంపనందులకు ఆ శ్రీహరి నా పైన కఠినంబుని ఇంత నిమిత్తము నా పైన కఠినము గుడి తలచాడు. ఏమని చెప్పుదురున్నావా?
ఓ దాన్నే మహారాజా, ఎంతని ఎంతని ఎంత పని చేసుకుంటివి, ఎంతని ఎంతని
ఎంత పని చేసుకుంటివి ఎంతని ఎంతని.
ఎంత పని చేసుకుంటివి, ఎంతని ఎంతని.
ఎంత పని చేసుకుంటివి ఎంతని ఎంతని.
మంతనమున శ్రీహరిని మానవతిని నెంచితివ, చింతలెల్ల బాపేటి
సర్వంతర్యామి అతడు ఎంతని ఎంతని ఎంత పని చేసుకుంటివి ఎంతని ఎంతని
ఎంత పని చేసుకుంటివి ఎంతని ఎంతని.
ఎంత పని చేసుకుంటివి ఎంతని ఎంతని.
ఓ డాంగే మహారాజా.
నిన్ను వేసిన వాడనురా నేను పాండురాజు కుమారుడరా.
నిద్రలు నేర్చిన వాడనురా నేను పాండురాజు కుమారుడరా.
నిన్ను వేసిన వాడనురా నే పాండురాజు కుమారుడరా.
వీరుడరా నేను శూరుడరా నేను కుంతిదేవి కుమారుడరా. సూరి కీర్తి అర్జున నామాంకిత సారు కీర్తి విచారుడ సూరుడా.
సూరి కీర్తి అర్జున నామాంకిత సారు కీర్తి విచారుడ సూరుడా.
ప్రధాని.
ఆహా ప్రభు.
ఇక నా వాస్తవ్యము తెలుపమంటావా?
ఆ.
మాది హస్తినాపురి పట్టణము.
నాకు ప్రాణభిక్షం పెట్టమని వేడుకుంటుగాక.
సరే ప్రభు, పోవుదంపా మనం, నేను కూడా వస్తాను.
స్వామి ధర్మనందన, మీకే నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆ చల్లగా వర్ధిల్లు.
నా మొర వినవేరాయే మానందన,
ఆనందనా
నా మొర వినవేరాయే మానందన,
నమోర వినవేరాయే మహానందనా.
శ్రీమతి నీవే ఆధారం అని నా మనసంబున నమ్మిన వస్తే,
శ్రీమతి నీవే ఆధారం అని నామనమున నమ్మిని వస్తే.
నా మొర వినవేరాయే మానందన.
జై నా మోర వినవేరాయే మహానందనా.
ధర్మనందన, నా మొరలు ఆలకించి నాకు
జై హరి మాది గోపాముందేనయ్యా. శ్రీ హరి మాది గోపాముందేనయ్యా.
స్వామి ధర్మనందన, ఆ శ్రీహరియగు శ్రీకృష్ణ పరంధాముడు నా పైన కోపమానసుడై తన చేతి చక్రంతో చేత రేపు రెండో జాము వరకు నా శిరమును ఖండించదాన్ని ప్రతిజ్ఞ పూనినాడు.
జై
అందు నిమిత్తమై నీ వద్దకు వచ్చి తిని నాకు ప్రాణభిక్ష పెట్టుము.
ఎంత పని చేశాడయ్యా. దీనికి ఎవరేమి ఎతూరిలా,
దీనికి ఎవరేమి చేతురిరా?
దీనికి ఎవరేమి చేతూరిలా.
కిరీటమ్మ దీనికి ఎవరేమి చేతురిరా? కిరీటమ్మ
మాకు యుద్ధము జరిగాది.
ఇట్లాంటి చదువుకునేటే కావాలి.
ఆ రెండో యుద్ధము మాకెందులకయ్యా?
ఆ కృష్ణుడు ఏ ఎక్కడికైనా పోయి తలదాచుకొని బతుకు కానీ ఆ కృష్ణుతో పెట్టుకుని మా వశము కాదు.
ధర్మనందన, మాధవు నాకు
మీరు హితులే కదా. జై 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 జై. మాధవునకు మీరు హితులే కదా.
క్రోధము మీకిది కూడదని బోధించి లలిత బ్రోవవలయును.
క్రోధము మీకే
స్వామి ధర్మనందన, మాధవుడు అనగా శ్రీకృష్ణ పరంధాముడు మీకు ఆత్మ బాంధవుడు. మీరు చెప్పిన యెడల నాకు నా ప్రాణము రక్షించగలడు. నీ మాట దక్కును. నన్ను ప్రాణభిక్ష పెట్టి నన్ను కాపాడు.
మమ్మల ఉంచిగాదయ్యా కృష్ణుతో పెట్టుకునుట పెట్టుకుంటే ఎవరైనా ఆ కృష్ణుతో పెట్టుకుంటే వైరము కాదు.
ఎటులైనా నీవే దిక్కు.
మేము ఆయనతో మాటిచ్చి తప్పేవాళ్ళం కాదు. అతనితో మాకు ఎందులోకయ్యా యుద్ధము?
సరే, ఈ ధర్మనందుడు ధర్మ ధర్మ విపాక్షణములు గలటువంటి వాడు ధర్మనందనుడే నాకు ప్రాణభిక్ష పెట్టగా వెడలికొట్టాడు.
ఆహా,
నా ప్రాప్తము ఎట్లయున్నదో అయినా ఇక రెండవ వాడైన భీమసేను వద్దకు వెళ్ళి పోయేదను. ఆ భీమసేనుడు ఎక్కడ ఏ వనాంతరంలో ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో అతని జాడ తెలియడం లేదు. ఇక మూడో వాడైన అర్జునుడు ఉన్నాడు. ఆ అర్జునుడు వద్దకు వెళ్ళి నా ప్రాణభిక్ష పెట్టమని బ్రతిమలాడుకున్నది కాక. స్వామి అర్జున, ఫల్గుణ పార్థ కిరీటి బీభత్స విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయాది దశ నామాంకితము గలవాడవు. ఒకే శరీరము నీకు దశనామములు గలవాటి వాడవు. నీవు నాకు ఒక ఉపాయము చెప్పి నాకు ఒక దక్షిణము చేసి నన్ను రక్షింపవలెను. వాసవపుత్ర హరిమిత్ర సుచరిత,
వాసవ పుత్ర హరిమిత్ర సుచరిత,
వాసవపుత్ర హరిమిత్ర సుచరిత,
వాసవ పుత్ర హరిమిత్ర సుచరిత,
దోసిలోకి దాసుడనని నీరాసజయక నన్ను రక్షించుడి.
దోసిలొగ్గితిని దాసుడని నీయాసజేయక నన్ను రక్షించుడి.
దోసిలోకి దాసుడనని నీరాసజయక నన్ను రక్షించుడి.
జై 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 జై. దోసిలొగ్గితిని దాసుడని నీయాసజేయక నన్ను రక్షించుడి.
అర్జున, ఏమైనా నాకు ప్రాణభిక్ష పెట్టి నన్ను కాపాడుము.
డాంగేయ ఏమంటివి? చాలు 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 నయా డాంగేయ.
చాలు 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 నయా డాంగేయా.
చాలు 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 నయా డాంగేయ.
చాలు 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 నయా డాంగేయా.
నీ లీలలు వల్లాజిపేట శ్రీలోలును మెప్పే మా తరమా.
చాలు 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 నయా డాంగేయా.
చాలు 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 నయా డాంగేయ.
చాలు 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 నయా డాంగేయా.
డాంగేయ, మమ్మల్ని ఎన్నో విధముల కంటికి రెప్పగా చూసుకున్న ఆ కృష్ణుడికి, కృష్ణుడి పైనే మాకు విరోధం అంటే మేము నెగ్గలేము. ఆయనతోటి మాకు ఇంకా ఎన్నో సాయం చేసేది ఆయన. మేము ఎక్కడికైనా వెళ్ళి తల దాచుకొని బతుకు కానీ మమ్మల్ని ఉంచి కాని పని అది.
నీవు అర్జునుడు కూడా నన్ను నిరాకరించక అచ్చటి నుండి వెలగొట్టాడు. ఇక ఏమి చేయదు దైవమా? దయచూడరార కృష్ణ,
కృష్ణ దయచూడరార కృష్ణ.
దయవేలరార కృష్ణ, దయచూడరార కృష్ణ,
తగవేలరార కృష్ణ దయచూడరార కృష్ణ.
నిన్నే ఫలంబు నమ్మి ఉన్నట్టి వాడ సుమ్మి, నిన్నే ఫలంబు నమ్మి
ఉన్నవాడ సుమ్మి నిన్నే బలంబు నమ్మి.
దయచూడరార కృష్ణ, పగవేలరార కృష్ణ, దయచూడరార కృష్ణ.
తొందరందుకు బలుకుతుంటిని,
తోకదూయడు నాయక తొందరందు పలుకు
తోట దూరనయా తొందరందుకు బలుకుతూ.
ఉన్నటి విచారము తెలుపుడు ఇందు కోపము చేయక తొందర.
పొమ్మి రాజకులోత్తమ లెమ్మి లెమ్మి సుభద్ర కడకును.
నా మోర వినవమ్మ కరుణించి
అమ్మ సుభద్రాని అతి ధైర్యమును నుండి అమ్మ సుభద్రాని
ధైర్యమును అమ్మా సుభద్రాని.
నీ మతి ధైర్యముననుడి అమ్మ సుభద్రాని.
గనుడు విభుడుని ఇచ్చిన అభయము, గనుడు విభుడుని.
ఇచ్చిన అభయము గనుడు విభుడుని.
ఇచ్చిన అభయము గనుడు విభుడుని.
ఇచ్చిన అభయము గనుడు విభుడుని.
మనిల్దుగాని మన ఓడనిల్లా.
అమ్మ సుభద్రాని మతి ధైర్యమును వదలి అమ్మ సుభద్రాని.
ధైర్యమును వదలి అమ్మ సుభద్రాని.
అమ్మ సుభద్రాని.
ధరణివ నదిపేట దముని దలచేదా ధరణివ నదిపేట. సుభద్రాదేవి, మీ అన్నయ్యకు వెన్నడు శ్రీకృష్ణుడు ఉండగా, మీ పెద్దన్నయ్య బలరాముడు ఉండగా నీకెందుకమ్మా? ఈ వృత్తాంతమంతా విన్నగానే నేలపైన పడి మూర్ఛగతురాలు అయ్యావు. లేవి, నన్ను కాపాడు తల్లి.
నిత్యము దశరథ కుమార నిలయుడనల్సు నిన్ను వేడు. రామ మంగళం పరంధామ గై కొలిమి గలది రామ సుందర సుగుణ రామ. పట్టాభిరాముడవని పలుకు బుచ్చి కృష్ణదాసు నిత్యముగను బ్రావుము జగదేక వీర సుఖ విలాస. రామ మంగళం పరంధామ గై కొలిమి గలది రామ సుందర సుగుణ రామ. రామ మంగళం పరంధామ గై కొలిమి కలది రామ సుందర సుగుణ రామ. రామ మంగళం పరంధామ గై కొలిమి గలది రామ సుందర సుగుణ రామ.
శ్రీకృష్ణ కళానాట్య మండలికే
జై.
డాంగేయ పాఖ్యానమునకే.
జై.
శ్రీ దూల మల్లికార్జున స్వామికి, శ్రీ దూల మల్లికార్జున స్వామి వారికి, నేలమ్మకి, గొల్ల కేతమ్మకి, శ్రీకృష్ణ కళా నాట్య మండలికి, ఎల్లమ్మ తల్లికి జై.